కొంత సమయము తరువాత పరాక్రమి రాజా సుధన్వుడు సాంకాశ్య నగరము నుండి వచ్చి మిథిలను నాలుగు వేపుల నుండి ఆక్రమణ చేసినారు. సుధన్వుడు దూతను నా దగ్గరకు పంపి, నీ దగ్గర ఉన్న భగవాన్ శివుని పరమ ఉత్తమ ధనస్సు మరియు నీ కమల నయని కన్య సీతను నాకు వెంటనే ఇవ్వు అని చెప్పారు. ఓ మహర్షి వశిష్ఠ, నేను వారి అడిగినది ఇవ్వలేదు. అందుకని నాతో వారు యుద్ధము చేశారు. ఆ సంగ్రామములో సమ్ముఖంగా యుద్ధము చేస్తూ రాజా సుధన్వుడు నా చేతుల మీదుగా మరణించినారు. ఓ మునిశ్రేష్ఠ, ఈ విధముగా రాజా సుధన్వుడు నాతో వధింపబడ్డారు. నేను ఆ సాంకాశ్య నగర రాజ్యము నా శూరవీరుడు అయిన తమ్ముడు కుశధ్వజుని అభిషిక్తము చేసినాను. ఏ మహాముని వశిష్ఠ, ఇతను నా తమ్ముడు కుశధ్వజుడు, నేను ఇతని పెద్ద అన్నను. హే మునివర, నాకు చాలా ప్రసన్నముగా ఉన్నది. మీకు నేను ఇద్దరు వధువులని ప్రదానము చేస్తున్నాను.